జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 787వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు భరతాశ్రిత. నామానికి ముందుగా ఓంకారం, చివరిలో నమఃపదాన్ని జోడిస్తే ఓం భరతాశ్రితాయై నమః. ఇది మంత్రరూపం. భరత ఆశ్రిత, భరత శబ్దం తెలుసు మనకి. ఏంటది? భా అంటే కాంతి, కాంతి యందు రతి కలిగినటువంటిది, ఆనందము కలిగినటువంటిది, ఆనందింపచేయునది అని అర్థం అన్నమాట. అంటే ఎంతో గొప్ప ఆనందాన్ని ఇచ్చేటటువంటిది జ్ఞానము ద్వారా. మామూలుగా మనందరం కూడా ఎప్పుడు కూడా ఇది ఆనందంగా ఉంది, అది ఆనందంగా ఉంది, ఇలా ఉంది, అలా ఉంది, ఆ వస్తువుకుంటే ఆనందం, ఇది జరిగితే ఆనందం, అది జరిగితే ఆనందం అనుకుంటాం. కానీ మన వేదాలన్నీ కూడా చెప్పేటటువంటిది, పెద్దలు చెప్పేటటువంటిది, జ్ఞానులు చెప్పేటటువంటి విషయం ఏంటో తెలుసా? జ్ఞానము వల్లనే ఆనందం, అజ్ఞానము వల్ల దుఃఖం. అది ఏ విషయమన్నా కానివ్వండి, ఎకడమిక్స్ అనే కాదు, నిత్య జీవితంలో కూడా ఆనందము అనేటటువంటిది జ్ఞానముతోటే సాధ్యము. అది చెప్తుంది మనకి ఈ నామం. అయితే అటువంటి ఆ ఆనందాన్ని ఇచ్చేటటువంటి జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానము అమ్మవారిని ఆశ్రయించుకొని ఉంటుందట. భరతాశ్రిత ఇది నామం. సో ఆనందాన్ని ఇచ్చేటటువంటి ఆ జ్ఞానమే అమ్మవారి యొక్క అధీనంలో ఉంది అని అర్థం అన్నమాట. అటువంటి అమ్మని మనం ప్రార్థిస్తే చక్కటి జ్ఞానం ద్వారా అజ్ఞానంతో, అసూయలతోటి, అంధకారంతో మనం ఆ జీవితాన్ని అస్తవ్యస్తం చేసుకోకుండా చక్కగా ఆనందంగా ఉండగలుగుతామన్నమాట. ఇది ఈరోజు నామం. నామాన్ని మనం 11 సార్లు పలుకుదాం. దానికంటే ముందుగా ప్రశ్న. మనం నిత్య జీవితంలో అనేక సార్లు జీవితంలో అజ్ఞానంతో, సుజ్ఞానంతో కష్టాలు, నష్టాలు ఇవన్నీ కూడా చేస్తుంటాం కదా. సో దాన్ని మనం చూద్దాము. ఈ నామాన్ని పలుకుదాం తర్వాత. ఓం భరతాశ్రితాయై నమః. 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 ఓం భరతాశ్రితాయై నమః.
ఓం భరతాశ్రితాయై నమః. ఓం భరతాశ్రితాయై నమః. ఓం భరతాశ్రితాయై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.